అక్క ఎల్లవ నీకు పది వేలు చూడు శరణమ్మ నీకు నిన్నేడు పొందమా శరణా తల్లి. జుతమాన గుణ నాది ఇంగ సహ కల్ల పర్వతం నాది ఇంగ సహ గంగిరే గట్ట నాది ఇంగ సహ గజల్లాగులా ఇంగ సహ గరడేద నాది ఇంగ సహ గజాదూర నాది ఇంగ సహ నిప్పు గుండాల ఇంగ సహ కోర మీసాలోని ఇంగ సహ కోటి మాయలోని ఇంగ సహ. గొర్రెల మంద నాది, గొర్రెల కాపురం నేను లక్షలాది మంద గొర్రెల గాదినోని బిడ్డ. తుర్కేశం కట్టి ఆనాడు నేను బండారి పోయి బండారి గద్దకు బండారి తెచ్చినోని బిడ్డ, బండారి నాది బిడ్డ, దొక్కే బండారి బిడ్డ, నా మొక్కే బిడ్డ బండారి బిడ్డ. మూడు నెలలు అవుతాను బిడ్డ ఇంట్లో అసలే మంచిగా ఉంటాను బిడ్డ, చికాకులు అవుతాను బిడ్డ, నిమ్మలం లేకుండా పోతాను బిడ్డ. మనసంతా ఏదో ఆందోళన చెందినట్టు అబ్బులు గుబ్బులు పడుకుంటా భయపడుకుంటుంటాను బిడ్డ.
ఏం చేయాలి మరి పని?
తిన్న పే కూడా మంటలు పట్టకుండా అవుతాను బిడ్డ. అంతేవలో నిన్ను ఏమో చేసినట్టు ఏదో మీదకి వచ్చి ఉంటానట్టు మీద వాళ్ళట్టు అనిపిస్తాను బిడ్డ ఇంటికాడ. అవునానే బిడ్డ?
అదే అట్లనే అట్నే అనిపిస్తాను.
నీ ఇంటికాడ దుర్గా ఉందా అనే బిడ్డ?
ఉన్నది ఉన్నది.
చేసిన బిడ్డ మరి పండుగ?
ఇప్పుడు ఐదేళ్ళు అయితే ఇంకా
మరి ఎందుకు బిడ్డ అబ్బులు గుబ్బులు పెట్టిస్తాను నిన్ను?
చేస్తాం అనుకుంటాను ఇప్పుడు.
చెయ్యాలి బిడ్డ. మూడు నీళ్ళ నీళ్ళు చెరువు తాగిస్తాను. ఏ పొద్దు నుంచి వెళ్ళి కట్లయితానంటే ఓలి పండుగ ఎత్తిన కాంచెల్లి నీ ఇంట్లో మొత్తం ఆమె మామ గొల్లేరైనట్టు అయితాను బిడ్డ, అడుగులైనట్టు పచ్చులైనట్టు కూడా దిగుతాను బిడ్డ. నీడల్లో కూడా నీకు కనబడతాను బిడ్డ. అవునా బిడ్డ?
కనబడుతుంది.
ఆమె పండుగ చేయను మరి ముందు.
అది ఆమె ముగ్గురు పొత్తు ఐదేళ్ళు అయితే ఇంకా.
అట్లయితాను బిడ్డ. ఇక నీకు సంసారం ఇచ్చిన కత్తే చేసిందంతా మళ్ళా ఎంత చేసినా కానీ అంతకైనట్టు రెక్కలు బొక్క చేసుకుంటూ చేసుకున్న కంచెలు సాధించుకుంటూ పోతాను సంసారాన్ని నెత్తి మీద వేసుకొని. కానీ ఏ పొద్దున నీకు నిమ్మలం లేదా బిడ్డ? అవునా బిడ్డ? రెక్కలు మొక్కలు పట్టుకొని పెద్ద ఎత్తున వేసి నడిచేది మళ్ళీ నువ్వు ముందుకే బిడ్డ. నువ్వే మళ్ళీ ఇంటి సంసార బాధ్యతలన్నీ నెత్తి నెత్తే బిడ్డ. అవునా బిడ్డ? పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేసినావు కానీ బిడ్డ నిమ్మలం లేదు బిడ్డ.
నిమ్మలం లేదు.
చేసినా కూడా బిడ్డ ఆగులతో పచ్చలుగా పిల్లలు అయ్యలు బిడ్డ. నిమ్మలం లేకుండా పుట్టడికి నువ్వు వేసినట్టు బిడ్డ ఏడుతాను కదా బిడ్డ. ఈ పొద్దున కూడా నా దగ్గరికి వచ్చింది నీ పిల్లల బాధ చూడలేకనే కదా బిడ్డ. అవునా బిడ్డ?
అంతే అంతే.
నీ ఇంటికాడ బిడ్డ ఎల్లవ ఉన్నదానే, ఎల్లవ పుట్ట నీ కొల్లాల మీద పెట్టుంది బిడ్డ. మరి పండుగ నువ్వు చేసిన వానే బిడ్డ.
ఏది కనబడతనే లేదు కదా, పెట్టింది పోయా కదా.
పెట్టిన మన్ను కాదు నువ్వు చేతులారా కానీ తీసి పడేసినావా? పుట్టమన్ను పెట్టేది ఉన్నది నీ ఇంట్లో పెట్టి ఉండాలి. గొడవలకు నీకు ఇంట్లో ఖచ్చితంగా పుట్టి ఉండాలి.
లేదు, పుట్టలేదు, పుట్టిందా మాయమైంది.
పుట్టింది మాయమైందా? అదే అంటాను, పుట్టుండాలి. పుట్టెందుకు నువ్వు ఎత్తి పోసినావా మరి? ఎందుకు అట్లా అయింది పుట్ట?
ఏమో చెదరనుకొని నేను పోసిన పుట్ట.
అప్పటికాంచి నీ ఇంట్లో ఇంకా దరిద్రం పట్టినట్టే పట్టింది కానీ బిడ్డ. గడ్డాల పులి కూడా రెక్కలు పట్టినట్టు, కాలు రెక్కలు మంచిగా లేనట్టు, పక్షవాతం లెక్క అయితాను కూడా బిడ్డ. అవునా బిడ్డ?
అవుతుంది. ఆమె మంచిగా ఇంట్లోకి వచ్చి మొలిసి ఆమె కోరిక ఉన్నట్టు చేస్తా. ఆమె వచ్చి మంచిగా ఉండాలి, ఎప్పటికి ఉన్నట్టు ఉండాలి.
నువ్వెందుకు తెలియకుండా ఎందుకు మరి నువ్వు చేసిన బిడ్డ? పుట్టమని ఎందుకు ఎత్తి పోసినావు? అమ్మవారిని నువ్వు ఎందుకు ముట్టుకున్నావు?
ఆ పుట్టది తెలియదు కదా.
సత్యంగా నీ ఇంటికాడ మొలిచేది నా అక్క ఎల్లవ్వ ఉన్నది కొల్లాల బిడ్డ. ఏడుకొని నువ్వు సంతోషంగా నువ్వు పండగ చేసుకుంటే ఈ పొద్దుకు నీ పిల్లలు మంచిగా నువ్వు మంచిగా ఎత్తుకుంటే మళ్ళా నాకెళ్ళవని నీకు దారి చూపించేది కదా బిడ్డ. ఎందుకు చేతులారా నువ్వు మంది మాటలు పట్టుకొని ఆగం చేసుకున్నావా బిడ్డ?
మరి మొదవాళ్ళ భాష మరి మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి ఎక్కడ ఉన్నదో అక్కడ ఉండాలి. నా ఇల్లు మంచిగా చెయ్యాలి.
గోరెల్లి పట్నాలు జరిగినవానే బిడ్డ. మరి
పోతామా ఇప్పుడు మరి ఏది కోరేది పోతామంటే ఒకటి అవుతుంది.
నువ్వు ఆడట్లే చేస్తావు, ఆడట్లే చేస్తావా నువ్వు? ఇంటికాడే చేసుకోవాలి.
మాకు లేవు కోరేది పట్టాలి ఇంటికాడ.
ఇంటికాడ లేవంటే కుదరదే బిడ్డ. నువ్వు అందరి
అక్కడనే ఎత్తా, అక్కడనే ఎత్తా దేవుని కన్నే.
అందేసేది నువ్వు అయ్యి అందరు వేసుకున్నావా బిడ్డ నువ్వు?
వేసుకున్నా వేసుకున్నా.
నా అందరు కూడా వేసేది ఉన్నది మరి నువ్వు వెనక ముందుకు ఎందుకు అవుతాను?
ఓయ్ అవన్నీ వద్దు
వద్దంట మరి ఎట్లనే బిడ్డ?
వద్దు వద్దు బాంచను ఇంటికి నీకు ఎక్కువ అవుతుంది. అవన్నీ వేసుకొని బాంచను గివే గివేసుకుంటేనే ఎక్కువ అవుతుంది.
దీపం పెట్టుకుంటా నా వారం నువ్వు.
ఈ దీపాలు గివేందుకు బాంచను? మేము ఐదేళ్ళకి ఒకసారి పోయి పట్నాలు వేసుకొని మొక్కలు అప్ప చెప్తాను. దీపాలు గివన్నీ ఇందెలు నాకు ఎందుకు? ఏం తెలియని వాళ్ళకు
ఏం తెలియని వాళ్ళకంటానవా బిడ్డ? ఏం తెలియకుండా ఉన్నావా అని ఏం తెలియనప్పుడు నువ్వు నా ఎక్కట్ల మరి నువ్వు ఏలుకున్నావు? అది లేనప్పుడు నీ ఇంట్లో నేను సత్యంగా ఆనాడు పంచది ముప్పై ఏళ్ళ పొద్దు నువ్వు నా దర్శనానికి వచ్చిపోతాను మరి నన్ను ఎత్తుకోవానే బిడ్డ?
గవన్నీ ఎక్కడి బాంచను? అయ్యో చేసుడు ఎక్కువ. ఆ ఎల్లవ తల్లి ఎట్లున్నదో అట్లా మొలిస్తే ఆమె చేసేది ఏదో చేసి పెడతానని నన్ను నుంచి మొక్కుతాను. ఆ మొలిసి నాకు నమ్మకం కనిపించాలి.
మళ్ళీ నీకు ఎల్లవ కొలవాలంటే తప్పైనా నువ్వు మంగళవారం నాడు ముక్కురాకి నువ్వు కొబ్బరికాయ కొట్టి పసుపు ఎక్కడ పోయిందో అక్క నా తల్లి నువ్వు పసుపు వేసి ఎల్లవ్వకు నువ్వు మళ్ళీ వచ్చే అడిగి చేసుకుంటే తల్లి అని సత్యమైన తల్లి అయితే నా ఇంటికాడ నువ్వు మొలవని నా తల్లికి మొక్కు పెట్టి బిడ్డ. అట్లయితే తల్లి నా తల్లి మళ్ళీ నీ చెంతకు వచ్చి చేరుతుంది బిడ్డ.
పెడతా
వచ్చినాడు బిడ్డ ఏడాది వరకు నువ్వు సంతోషంగా మరి ఏడపోతే తోటి జడితిచ్చి నా ఎల్లవ్వకు నీ పండుగ చేయి బిడ్డ.
చేస్తానని మొక్కుతాను, మొలిస్తే చేస్తానని మొక్కుతాను.
అట్లయితే మరి నాకు అక్క ఎల్లవ్వకు నువ్వు నిమ్మలంగా నువ్వు మొక్కులప్పు చెప్పు మరి.
నా మనసు శాంతి ఉండి నాకు అనుకునే అయితే నా ఇంట్లో మొలిస్తే ఆమెకు సంతోషంగా చేస్తా.
ఇంకో పద్దు
కానీ వీళ్ళదే వీళ్ళదే మా బిడ్డది.
విడవల్లి ఆమె చేతులతో ఏమని
లాస్ట్.
షో షో.